యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయము మొదటి 16 వచనాలు. ఎప్పుడైతే వాళ్ళు మెట్టుకి అందరూ ఆ ద్వీపం యొక్క ఒడ్డు చేరుకుంటా వచ్చారో, ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది ఇది మాల్టా ద్వీపం అని. మాల్టా ద్వీపం అంటే వాళ్ళు అనుకోలేదు, అక్కడికి వచ్చే ప్రణాళిక లేదు, అయినను వాళ్ళ ప్రాంతానికి వస్తా వచ్చారు. ఎందుకు అనంటే దేవుడు వాళ్ళని తీసుకొని వస్తా వచ్చాడు. దేవుడు సమస్తాన్ని ఎరిగి మాల్టా ప్రజలకి కూడా సువార్త అందించడానికి, మాల్టా ప్రజలకి మేలు చేయడానికి దేవుడు పౌలుని అక్కడ తీసుకొని వస్తా వచ్చాడు. కనుక మనం వేసుకునే ప్రణాళికలు కొన్నిసార్లు దేవుడు వాటిని తిప్పేస్తాడు, కొన్నిసార్లు దేవుడు వాళ్ళని కింద మీద చేస్తాడు. అయితే ఇవన్నీ చేయటం వెనకాల ఆయన ఉద్దేశము, ఆయన పని, ఆయన మహిమ కొరకై చక్కగా మనల్ని పాత్రలుగా నిలుపుకొని ఆయన పని చేస్తూ ఉంటాడు. కనుక మనము ధైర్యంతో ప్రభు వైపు మనం అనుకున్న జరగకపోయినా ఆయన అనుకున్నది జరిగే తీరుతుందనే ధైర్యంతో మనం సాగేవారిగా ఉండాలి. ఈయన ఇక్కడికి మాల్టాకు వచ్చాడు అని అంటే ఇంచుమించు 1000 కిలోమీటర్లు తుఫాన్లో ఈ ఓడ కొట్టుకొని పోతా వచ్చింది. ఎక్కడో ఒక 30 కిలోమీటర్లు ప్రయాణం చేసుకొని క్షేమంగా వెళ్దాం అనుకున్న వీళ్ళు 1000 కిలోమీటర్లు కొట్టుకొని పోతా వచ్చారు. మెట్టికి దేవుని యొక్క కాపుదల ఎంత అద్భుతంగా ఉంటా వచ్చింది. 1000 కిలోమీటర్లు ఇంత దూర ప్రయాణము వీళ్ళు తుఫాన్లో కొట్టుకొని పోయినప్పటికీ దేవుడు చెప్పిన మాట నెరవేర్చి ఒక్క ప్రాణం కూడా పోకుండా అందరినీ క్షేమంగా 176 మందిని క్షేమంగా ఈ ఒడ్డుకి తెస్తా వచ్చాడు. మెట్టికి అక్కడ ఉంటున్న ఆ ప్రజలు వాళ్ళ లోకల్ ఇన్హాబిటెంట్స్ అని రెండవ వచనం చెప్తుంది. అంటే ఇంకో మాటలో గ్రీకు భాషలో లూకు రాసేటప్పుడు వీళ్ళు రోమీయులు కాదు, వీళ్ళు గ్రీకులు కాదు, అక్కడ ప్రజలే అని రాస్తా ఉంటున్నాడు. వీళ్ళు వాళ్ళ భాషే మాట్లాడేవాళ్ళు. వాళ్ళు చాలా దాతృత్వం చూపిస్తా వచ్చారు, చాలా విపరీతమైన దాతృత్వము చూపిస్తా వచ్చారు. ఎప్పుడైతే అలా దాతృత్వం చూపిస్తా వచ్చారో వీళ్ళు మంట వేస్తా వచ్చారు. ఎందుకంటే వర్షం పడే పరిస్థితి, చల్లగా ఉంటా వచ్చింది కాబట్టి మంట వేస్తా వచ్చినప్పుడు పౌలు వెంటనే వెళ్ళి ఆ మంటకు కావాల్సిన కట్టెలు చాలా కూడబెట్టుకొని, ఒక బండలు కూడబెట్టుకొని, ఒక మోపుని కూడబెట్టుకొని ఆయన వచ్చి ఆ మంటలో వేస్తా ఉంటున్నాడు. అంటే దీన్ని బట్టి పౌలు ఎక్కడికి వెళ్ళినా అవకాశం ఉన్న ప్రతిసారి పనిచేస్తున్న వాడిగా చూడొచ్చు. నేను పలానా, నేను ఒక అపోస్తుల్ని, నేను పలానా, నా కింద లూకా అరిస్తాకులు ఉన్నారు అనే ఈ భావన పౌలు ఎక్కడ మనం చూడం. పౌలు ఎక్కడ అవకాశం దొరికినా తను పని చేసేయడం మనం చూడొచ్చు. పౌలు అట్లా ఆ కట్టెల్ని ఆ మంటలో వేసేటప్పుడు ఆ వేడికి కట్టెలో నుంచి ఒక పాము వచ్చి పౌలు చేతికి చుట్టుకుంటా వచ్చింది. పౌలు చేతికి చుట్టుకున్నప్పుడు అక్కడ ప్రజలు వెంటనే అనుకుంటా వచ్చారు, న్యాయాన్ని ఒక స్త్రీకి పోల్చి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు న్యాయాన్ని ఒక దేవతగా చూసేవాళ్ళు కనుక న్యాయం అనే దేవత పౌల్ని వదిలిపెట్టదు. తాను బహుశా సముద్రం నుంచి తప్పించుకున్నాడేమో, కానీ నరహంతకుడు అయి ఉంటాడు. అందుకే ఇలా పాము తన్ని చుట్టుకుంటా వచ్చింది అని వాళ్ళు అనుకుంటా ఉంటున్నారు. అందుకే ఈయన బతకడు, ఖచ్చితంగా న్యాయం అనే దేవత ఈయన చంపేస్తుంది అని అనుకుంటా వచ్చారు. మెటికి పౌలు ఆ పాముని మంటలో జాడిచ్చేస్తా వచ్చాడు. సో వాళ్ళు చాలాసేపు పౌల్ని చూస్తూ వచ్చారు. అకస్మాత్తుగా పడి చచ్చిపోతాడేమో, లేక ఏదన్నా చెయ్యి ఉబ్బిపోతుందేమో, ఏదో జరుగుతుంది అని ఎదురు చూస్తూ వచ్చారు. కానీ పౌలుకి ఏమి జరగలేదు. ఏమి జరగకపోవడం చూసేవారికి వెంటనే వాళ్ళు పౌలు మనసు మార్చుకొని పౌలు దేవుడు అని అంటా వచ్చారు. అంటే ఏదో ఆశ్చర్యాన్ని చూసి చాలు వాళ్ళు సులువుగా మారిపోయేవాళ్ళు, సులువుగా మనసు తిప్పుకునే వాళ్ళగా సామాన్యమైన నాగరికులుగా మనం చూడొచ్చు. ఆ దినాల్లో వాళ్ళు సులువుగా ఆయనని దేవుడు అని పిలిచేయగలుగుతా వచ్చారు. ఇలాంటి పరిస్థితి అంతకుముందు అపోస్తుల కార్యాలు 14 అధ్యాయము 11 నుంచి 19 వరకు కూడా పౌలు బర్నబాలని జీయస్ హెర్మే అని దేవతలుగా పిలుస్తా వచ్చారు. కనుక ఏదో ఆశ్చర్యకార్యం జరిగినంత మాత్రాన ఆనాటి ప్రజలు దేవుడు అని మోసపోతా ఉంటున్నారు. ఈనాటి ప్రజలు ఏదో ఆశ్చర్యకార్యం చూసి దేవుడు పంపించిన దైవజనులు అని మోసపోతా ఉంటున్నారు. కనుక కేవలం దాన్ని మాత్రం మనం పట్టుకొని దేవుడు దైవజనుడు అనడానికి రుజువులు ఎక్కడా లేవు. ఎందుకంటే ప్రభు ఎక్కడ కూడా ఈ మాట చెప్పలేదు. ఒకని మినిస్ట్రీని బట్టి, ఒకని పరిచర్యని బట్టి, ఒకని అద్భుతాల్ని బట్టి, సూచక్రియలు బట్టి ఆ వ్యక్తిని మీరు గుర్తుపట్టండి అని ఎక్కడా చెప్పలేదు. కానీ వారి ఫలం బట్టి గుర్తుపట్టండి అని చెబుతా వచ్చాడు. కనుక ఆనాటి ప్రజలు ఇలా ఆయన్ని దేవుడుగా అప్పటికి అనుకుంటా వచ్చారు. మటుకి అక్కడ ఒక రోమా అధికారి ఉంటా ఉంటున్నాడు, పోబిలియస్ అని. ఈ వ్యక్తి చాలా పొలాలు కలిగి ఉన్నాడు. రోమా అతి ఉన్నతమైన అధికారి, ఆ ప్రాంతంలో ఉంటున్న అతి ఉన్నతమైన అధికారి. ఆయన చాలా మంచివాడుగా వీళ్ళందరినీ ఆహ్వానిస్తూ వచ్చాడు. వీళ్ళు పెద్ద గుంపు వీళ్ళని ఆహ్వానిస్తూ వచ్చాడు. ఆహ్వానిస్తూ వచ్చి వీళ్ళని 3 రోజులు తన గృహంలో పెట్టుకుంటా వచ్చాడు. మెటికి ఈ అధికారి యొక్క తండ్రికి బాగలేదని సంగతి తెలిసి పౌలు తనకి ప్రార్థన చేసి తల మీద చేతులు పెట్టి తన్ని బాగు చేస్తూ వచ్చాడు. ఇది చూసి ఆ ద్వీపంలో ఉంటున్న అనేకులు తన యొక్క అనారోగ్యతతో ఉంటున్న వాళ్ళు, రోగాలతో ఉంటున్న వాళ్ళందరినీ తీసుకొని వచ్చినప్పుడు పౌలు వాళ్ళని బాగు చేస్తూ వచ్చాడు. మెటికి ఇక్కడ పౌలు ఖైదీగా ఉంటున్నాడు, కానీ ఇతరులకి క్షేమం విడుదల ఇవ్వగలుగుతూ ఉంటున్నాడు. కనుక మన పరిస్థితి బాగుంటేనే మనం మేలు చేయగలం, మన పరిస్థితి బాగుంటేనే మనం ఇతరులకి క్షేమం ఇవ్వగలము అని అనుకునేది అపోహ. పౌలు పరిస్థితి బాగలేకపోయినా ఆయన క్షేమం ఇవ్వగలుగుతా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద వేలాడుతూ ఉంటున్నప్పటికీ దొంగకి రక్షణ నిరీక్షణ, కిందుంటున్న అమ్మకి యోహానికి బాధ్యతలు, ఆ తర్వాత తన్ని గేలి చేస్తున్న వారికి క్షమాపణ, తండ్రితో ప్రార్థన, అక్కడ ఉండి కూడా సిలువలో ఉండి కూడా ఆయన మేలు చేయగలుగుతా ఉంటున్నాడు. కనుక ఎలాంటి పరిస్థితుల్లో అన్నా ఒక క్రైస్తవునికి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే సామర్థ్యము, తనకి మేలు లేకపోయినా తాను ఇబ్బందుల్లో ఉన్నా ఇతరులకి మేలుగా, ఇతరులకి క్షేమంగా ఉండగలడు. 10వ వచనంలో వాళ్ళు చాలా బహుమానాలు, చాలా ఘనతలు ఇచ్చి మెటికి వారికి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చారు. ఏదైతే ఓడలో నాశనం అయిపోతూ వచ్చి ఆ సరుకులన్నీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు బయలుదేరుతూ వచ్చారు. 11వ వచనంలో 3 నెలలు తర్వాత వాళ్ళు బయలుదేరుతూ వచ్చారు. ఇంచుమించు అక్టోబర్ మధ్యలో వాళ్ళు ప్రయాణము మొదలు పెడతా వచ్చారు. కైసరయ ప్రాంతము, క్రేటా ప్రాంతం దగ్గర నుంచి, అక్కడ నుంచి వాళ్ళు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి 3 నెలలు ఇక్కడ ఉన్నారంటే ఇంచుమించు జనవరి నెల మధ్య లేక ఫిబ్రవరి ఆరంభం. ఇది కూడా చాలా అపాయకరమైన కాలమే ప్రయాణం చేయడానికి. కానీ ఇక్కడ పౌలు ఏమి హెచ్చరికలు ఇచ్చినట్టు మనం చూడము. మెటికి పౌలు హెచ్చరిక ఇచ్చుంటే ఆ శతాధిపతి ఏం చేసేవాడు? వీళ్ళు ప్రయాణం చేసి మళ్ళీ ఒక అలెగ్జాండ్రియన్ ఓడ ఎక్కుతా వచ్చారు. ఇది కూడా మళ్ళీ ఐగుప్తు దేశం నుంచి ధాన్యం తీసుకుని వచ్చే ఓడల్లో ఒక ఓడ అయి ఉంటుంది. ఇది ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. ఆ ఓడలో దానికి ముందు భాగాన ఒక ఇద్దరు కవల దేవతల బొమ్మను పెట్టుకుంటా వచ్చారు. క్యాస్టర్ పోలక్స్ అంటే ఆ కాలంలో ఉంటున్న గ్రీకు ముఖ్య దేవుడు జీయస్ యొక్క పిల్లలుగా వాళ్ళు చూసేవాళ్ళు. వీళ్ళు ఓడల్లో ప్రయాణం చేసే నావికులకి దేవుడుగా లేక క్షేమాన్ని ఇచ్చేవారుగా ఆనాటి నమ్మకంతో వాళ్ళ అది పెట్టుకున్నారు. అలాంటి ఓడ వీళ్ళు ఎక్కి ప్రయాణం చేస్తూ వచ్చారు. ప్రయాణం చేసి శారక్యూస్కి చేరుకుంటా వచ్చారు. అది 120 కిలోమీటర్లు. అక్కడి నుంచి అక్కడ 3 దినాలు ఉండి అక్కడి నుంచి రెగేరియంకి వచ్చారు. అదొక 130 కిలోమీటర్లు. మెట్టుకి అక్కడి నుంచి వాళ్ళు ప్రయాణం చేసి పుటోలి అనే స్థలానికి వస్తూ వచ్చారు. అది 350 కిలోమీటర్లు. ఇక్కడ 13వ వచనంలో పుటోలి అనే ప్రాంతానికి ఎప్పుడైతే చేరుకుంటా వచ్చారో ఇక్కడ పౌలు యొక్క ఓడ ప్రయాణం, చివరి ఓడ ప్రయాణం ముగించబడతా వచ్చింది. ఇంకా అక్కడి నుంచి తన ప్రయాణం అంతా నడకే. అక్కడ వాళ్ళు కొంతమంది సహోదరుల్ని కనుగొంటా వచ్చారు. అంటే క్రైస్తవులు అక్కడ కూడా వచ్చేసారు. విశ్వాసం అక్కడి వరకు వ్యాపించేస్తా వచ్చింది. అప్పటికే ఆ బూది గంతముల వరకు అపోస్తల కార్యం 1వ అధ్యాయంలో ప్రభు ఇచ్చిన మాట అక్షరాల జరుగుతూ వచ్చింది. అక్కడి వరకు సువార్త వచ్చేస్తా వచ్చింది. అక్కడ 7 దినాలు వాళ్ళు ఉంటా వచ్చారు. మెట్టికి జూలియస్ అంటే ఈ శతాధిపతికి బహుశా రోమా ఏదైనా పని ఉన్నట్లేదేమో, అక్కడ ఆయన ఆగి ఇక్కడికి 7 దినాలు సహోదరులతో గడపడానికి తనకి అవకాశం దొరుకుతా వచ్చింది. అట్లా వాళ్ళు రోమాకు చేరుకుంటా వచ్చారు. రోమాకు చేరుకున్నారంటే అచ్చంగా రోమాకు చేరుకోలేదు, కానీ ఆ దూర ప్రయాణం ముగించుకొని వాళ్ళ ప్రాంతానికి వచ్చారని రాస్తా ఉంటున్నాడు 14వ వచనంలో. ఆ తర్వాత తన్ని కలవడానికి అపియస్ దగ్గరికి 71 కిలోమీటర్లు, ఆ తర్వాత 55 కిలోమీటర్లు నడుచుకొని ప్రజలు వచ్చి విశ్వాసులు వచ్చి తన్ని కలుస్తా వచ్చారు. మెటికి వాళ్ళని చూసినప్పుడు పౌలు చాలా ధైర్యం తెచ్చుకుంటా వచ్చాడు. అక్కడ పౌల్ని ఒక సైనికుడికి ఇచ్చి కొంచెం స్వేచ్ఛగా బ్రతకడానికి పౌల్ని వదిలిపెడతా వచ్చారు రోమా ప్రాంతం దగ్గర. మెట్టికి ఇంత దీర్ఘ ప్రయాణం, అపాయాలు, ఆ తర్వాత ఓడబద్దలైపోవడం, పాము, నానా రకాల పరిస్థితులు. అయితే పౌలుకి దేవుడిచ్చిన మాట అక్షరాలు జరుగుతూ వచ్చింది. పౌలు వచ్చి రోమాలో ఉంటా వచ్చాడు. కనుక మన జీవితాల్లో కూడా దేవుడు ఇచ్చిన మాట జరుగుతాయనే ధైర్యంతో మనం ఎలాంటి పరిస్థితి ఉన్నా మనం గుడ్డిగా దేవుని మీద భరోసా పెట్టి ఆయన ఎవరో ఎరిగి ఆయన మాట మీద భరోసా పెట్టి సాగడం నేర్చుకోవాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో మీ మీద పూర్తిగా భరోసా పెట్టి ముందుకు సాగిపోయే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.